అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ సంక్రాంతి కానుకగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ₹1500 ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ₹1500 ఇచ్చేటువంటి పథకం పైన చర్చించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ పథకాన్ని వర్తింపజేస్తామని, గతంలో ఈ పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్నింటినీ కూడా తీసేసి ఇక్కడ మరింత సరళంగా రూల్స్ను తీసుకొచ్చి ప్రతి మహిళకు కూడా మేలు చేయాలి, ఆర్థికంగా ప్రతి మహిళకు కూడా సహాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విధంగా చేసుకుని ఈ పథకానికి అప్లై చేసుకుంటే అందరికంటే ముందుగా మీకు ప్రతి నెల కూడా ₹1500 చొప్పున మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి, పాత రూల్స్ ఏంటి, మరి ఈ పథకం ద్వారా ఎవరికి ఎంతమందికి ఇస్తారు ఇంట్లో, అలాగే మనకు పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా, మిగిలినటువంటి అనర్హతలు ఉన్నాయి, అనర్హతలు ఉన్నటువంటి వారికి ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మన కూటమి ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా ఈ పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం కూటమి ప్రభుత్వం నుంచి నేరుగా మీ DERANGULA MAHESH channel ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారు. మరి ఈ పథకం వల్ల మహిళలకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మరి విద్యార్థుల చదువులకు కానీ లేకపోతే కుటుంబ అవసరాలకు కానీ మరింత మందికి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ 1500 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదలకు సంబంధించి, పథకాన్ని ప్రారంభించడానికి సంబంధించి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే మనకు ఇప్పుడు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకాన్ని ఈ సంక్రాంతి కానుకగా ప్రారంభించి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ మహిళలకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మహిళలు ఆలోచించేది ఏంటంటే ఈ పథకానికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకం మీకు అమలవుతుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు ద్వారానే ఈ పథకానికి సంబంధించిన 1500 రూపాయలను మీరు తీసుకోగలుగుతారు, లేకపోతే తీసుకోలేరు. ఇక ఖచ్చితంగా ఇంట్లో ఎంతమందికి ఇస్తారని చెప్పి అడుగుతున్నారు. ప్రభుత్వ లెక్క ప్రకారం అయితే మనకు ప్రభుత్వం ఏం చెప్పలేదు. ఎందుకంటే గతంలో ఎంతమంది ఉన్నా ఇస్తామంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక రేషన్ కార్డులో ఒక అమ్మ కూతురు ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళిద్దరికీ కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పారు. మరి అలాగే ఈ పథకాన్ని కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది కాబట్టి ఇక ప్రతి నెల కూడా పెన్షన్లకు కానీ జీతాలకు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించాలంటే మరికొన్ని కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక్కరికే ఇచ్చేటువంటి అవకాశం ఉందని మన ఛానల్ అభిప్రాయం. కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తే మరీ సంతోషం. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా మనకు ఆర్థికంగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఈ డబ్బులు. అంటే ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంది కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఈ 1500 రూపాయలకి ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవచ్చు. పట్టణానికి వెళ్ళి బస్సులో ఉచితంగా వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుని తిరిగి మళ్ళీ కూడా గ్రామాలకు రావచ్చు. కాబట్టి ఈ విధంగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పేసి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మాకు తల్లికి వందనం డబ్బులు వచ్చింది, మాకు ఈ పథకం వస్తుందా రాదా అని అడిగారు చాలామంది. తల్లికి వందనం అనే పథకమే వేరు, ఈ పథకం వేరు. కాబట్టి ఆ పథకానికి ఈ పథకానికి సంబంధం లేదు. కాబట్టి ఈ 1500 రూపాయల పథకం అనేది వస్తుంది. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఏదైతే మహిళలంతా కూడా అడిగిన మరొక క్వశ్చన్ ఏంటంటే, మేము పెన్షన్ తీసుకుంటున్నాం ప్రతి నెల కూడా, మాకు ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పి అడిగారు. మీరు పెన్షన్ తీసుకున్నా కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు పెన్షన్ తీసుకున్నా పెన్షన్ తీసుకోకపోయినా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న డౌట్లు, వీటి వల్ల మీకు ఏం ఇబ్బంది ఏం లేదు. మీకు అర్హత ఉంటే చాలు. అర్హతను ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేయబోతోంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా, గతంలో మనకు కేవలం కొన్ని కులాల వారికి మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి, అలాగే ఖచ్చితంగా ఫోటోలు, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోలేరు. ఖచ్చితంగా రేషన్ కార్డును తప్పనిసరి చేశారు. మరి రేషన్ కార్డు ఎవరికైనా లేకుండా ఉంటే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. మరి దాంతోపాటుగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి సంబంధించి మనకు ఎవరైనా ఇంకా రేషన్ కార్డులో పేరు లేకుండా ఉంటే యాడ్ అవ్వండి, యాడ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కూడా తప్పనిసరి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్, అది కూడా పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు మహిళలు ముఖ్యంగా ration card, Aadhaar card, bank account కలిగి ఉండండి. అలాగే వ్యక్తిగతంగా ఫోటోలు ఉండాలి, అలాగే ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలలో వీరికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎవరైతే మహిళలు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే మహిళలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, మీ ఇంట్లో ఎవరైనా సరే మీ రేషన్ కార్డులో మీ భర్త కానీ మరే ఇతర ఎవరైనా కానీ మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే ఎవరైతే మనకు 4 చక్రాల వాహనం కలిగి ఉన్నారో వారికి, దాంతోపాటుగా 300 యూనిట్ల కంటే ఎక్కువ కనుక కరెంటు బిల్లు వస్తూ ఉంటే ఒక సంవత్సర కాలంలో వారికి ఈ పథకాలన్నీ కూడా వర్తించవు అనమాట. మరి వీటన్నిటిని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ప్రభుత్వం సంక్రాంతి కానుకగా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది. మరి అర్హతలు అనర్హతలను పరిగణలోకి తీసుకుంటారు. అంటే మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన ఈ పథకం వచ్చేది. అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం వివిధ దశల్లో మనకు వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తుంది. 6 దశల వెరిఫికేషన్ ఉంటుంది. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటాం. గత ప్రభుత్వంలో ఉండింది, ఇప్పుడు కూడా దాన్ని అలాగే మన కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉంది. మరి 6 స్టెప్ వ్యాలిడేషన్, ఈ 6 రకాల ధృవీకరణ, ఈ 6 రకాల ధృవీకరణలో ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వం క్షుణ్ణంగా చెక్ చేస్తుంది. 6 రకాలంటే నేను చెప్పినట్లుగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందా, 4 చక్రాల వాహనం ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారా, భూమి మెట్టా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉందా, మున్సిపాలిటీ ఏరియాల్లో మనకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉందా, ఈ 6 రకాల వాటిని కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. దీన్నే 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటారు, 6 రకాల ధృవీకరణ అంటారు. ఈ 6 రకాల ధృవీకరణ కనుక మీకు ఫెయిల్ అయిందనుకోండి, ఈ పథకం రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే తల్లికి వందనం పథకం ఇచ్చింది ప్రభుత్వం 13,000 రూపాయలు. ఇందులో ఈ 6 రకాల ధృవీకరణ చేశారు. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ చెక్ చేస్తే ఇందులో చాలామంది మహిళలకు కరెంటు బిల్లు ప్రాబ్లము, 4 చక్రాల వాహనము, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఇవన్నీ కూడా రావడం జరిగింది. మరి వారందరికీ కూడా డబ్బులు రాలేదు, ఇప్పటికి కూడా రాలేదు డబ్బులు. ప్రభుత్వం డబ్బులు వేస్తామంటుంది కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించిన ఊసే లేదు. మరి కాబట్టి ఈ విధంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇక్కడ నిజంగా అర్హత ఉంటే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. నేను చెప్పిన 6 రకాల ధృవీకరణ ఉంటుంది. 6 దశల వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. 6 దశల వెరిఫికేషన్లో మీరు పాస్ అవుతేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల 1500 వస్తాయి తప్ప వేరే విధంగా మీకు 1500 రావు, గుర్తుపెట్టుకోండి. ఎట్టకేలకి ఈ పథకానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సంక్రాంతి తర్వాత ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి ఈ 6 దశల వెరిఫికేషన్ చేసి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పి నిర్ధారించి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ 1500 రూపాయల పథకాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి మహిళలకు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి 1500 రూపాయల పథకానికి సంబంధించి మన కూటమి ప్రభుత్వం వెల్లడించినటువంటి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.